నేను బాణం వేసేటప్పుడు ఆ ఫ్రేమ్ లో మస్జిద్ ఉందా? భాగ్యలక్ష్మీదేవిని ఒక దిష్టి అన్నాడు చార్మినార్కి. మరి ఆ- ఆ- ఆ కారు కూతలు కూసింది ఎవడు? అందుకే పర్ర చినిగిపోతాడు క్యాండిడేట్, చూసుకోండి మీరు.
పాతబస్తీలో ఇన్నాళ్లకు ఓవైసీని ఢీకొట్టే లీడర్ కనిపిస్తున్నారు. తనే madhavi latha. మోదీ కరెక్ట్ అయిన క్యాండిడేట్ను దించారని అంతా అనుకుంటున్నారు. ఇక ఓవైసీ ఓటమి ఖాయం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. కానీ ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. ఓవైసీని భారీ మెజార్టీతో గెలిపించడానికే మాధవిలతను మోదీ రంగంలోకి దించారు. ముస్లింలంతా ఓవైసీ వైపు బలంగా నిలబడడానికే మోదీ ఇలా చేశారు. అందుకే madhavi latha ఆసరాన్ని దించారు అనే చర్చలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నాయి. అసలు ఓవైసీ గెలిస్తే మోదీకి లాభం ఏంటి? నిజంగా ఓవైసీ మంచి కోసమే మాధవిలతను రంగంలోకి దించారనే వాదనలు ఉన్నాయి కదా. వీటికున్న బేస్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సొంత రాష్ట్రమైన తెలంగాణలో ఎంఐఎం పార్టీ కేవలం తొమ్మిది అసెంబ్లీ సీట్లు, ఒక ఎంపీ సీట్లోనే పోటీ చేస్తుంది. కానీ యూపీ, మహారాష్ట్ర, బీహార్ వంటి రాష్ట్రాల్లో మాత్రం పదుల సంఖ్యలో పోటీకి దిగుతుంది. ఎందుకు? నార్త్ ఇండియాలో ఎక్కడైతే బీజేపీ అభ్యర్థి బలంగా లేడో అక్కడ ఎంఐఎం పోటీ చేసుకుందనుకోండి, హిందుత్వ ఓట్లన్నీ బీజేపీ వైపు, ముస్లిం ఓటర్లంతా ఎంఐఎం వైపు మళ్ళారనుకోండి, అక్కడ పోటీ చేసే ఇండియా కూటమికి పడే ఓట్లలో చీలిక తీసుకురావచ్చు. అందుకే మోదీ ఎక్కడ చెబితే ఓవైసీ అక్కడ పోటీ చేసి కాంగ్రెస్కు పడే ఓట్లను చీల్చుతున్నాడు. అందుకే ఎంఐఎం అనేది బీజేపీకి బీ టీమ్ అని కాంగ్రెస్ నేతలు గత కొన్నాళ్ళుగా ఈ థియరీని చెప్తున్నారు. అయితే మొదట్లో ఈ థియరీని జనం పెద్దగా పట్టించుకోలేదు. కానీ లాస్ట్ వన్ ఇయర్లో మాత్రం ముస్లింలు కూడా ఎంఐఎంని బీజేపీ బీ టీమ్గా చూస్తున్నట్టు తెలుస్తుంది. దానికి ఉదాహరణలే కర్ణాటక, తెలంగాణ ఎన్నికలు. కర్ణాటకలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ తగ్గఫర్ నడిచేది. ఆ సమయంలో ఎంఐఎంని రంగంలోకి దించితే కాంగ్రెస్కు పడే ముస్లిం ఓట్లలో కొంత శాతం ఎంఐఎంకి పడిందనుకోండి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి బీజేపీకి ప్లస్ అవుతుంది, బీజేపీ అధికారంలోకి వస్తుంది అన్నది అక్కడ థియరీ. కానీ జనాలు అక్కడ ఎంఐఎంని నమ్మలేదు. ముస్లిం ఓటర్లలో మెజార్టీ శాతం వాళ్ళు కాంగ్రెస్కే ఓటేశారు. తెలంగాణలోనూ అంతే. ఎంఐఎం బీఆర్ఎస్కు మద్దతు ఇచ్చినప్పటికీ హైదరాబాద్లోని ముస్లింలు తప్ప మిగతా రాష్ట్రం అంతటా ఆ వర్గం ఓట్లు కాంగ్రెస్కే పడ్డాయి. అందుకే బలమైన రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడింది. ఈ రెండు రిజల్ట్స్ ఏం చెప్తున్నాయంటే బీజేపీకి ఎంఐఎం బీ టీమ్ అని ముస్లిం ఓటర్లు కూడా నమ్ముతున్నారు. దీంతో ఆ నమ్మకాన్ని పోగొట్టడానికి మోదీ, అమిత్ షాలు ఒక ప్లాన్ చేశారని విపక్ష నేతలు అంటున్నారు. అదేంటంటే పాత బస్తీలో అసదుద్దీన్ ఓవైసీపై బలమైన హిందుత్వ క్యాండిడేట్ మాధవిలతను బరిలోకి దించారు. బీజేపీ పార్టీలో ఈమె ముందు నుంచి లేదు, అయినప్పటికీ అగ్రెసివ్గా హిందుత్వ భావజాలాన్ని జనాల్లోకి తీసుకెళ్తుందని ఆ టికెట్ ఇచ్చారు. ఆ పనిని madhavi latha సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. మోదీ కూడా దేశంలో ఏ ఎంపీ అభ్యర్థి గురించి సపరేట్గా ట్వీట్ వేయలేదు, కానీ madhavi latha గురించి వేశారు. ఒక టీవీ ఛానల్కు madhavi latha ఇచ్చిన ఇంటర్వ్యూ చాలా సూపర్గా ఉందని, ఖచ్చితంగా అందరూ చూడాలని ట్విట్టర్లో పోస్ట్ వేశారు. ఇక మోదీ సపోర్ట్ చేసే మీడియా కూడా మాధవిలతకు దేశవ్యాప్తంగా కావాల్సినంత హైప్ ఇస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎంఐఎం బీజేపీకి బీ టీమ్ అయితే అసదుద్దీన్ ఓవైసీని ఓడగొట్టడానికి మాధవిలతను ఎందుకు దించాలి? ఓవైసీ ఓటమి కోసం మోదీ ఎందుకు ఇంతలా ట్రై చేస్తున్నారు? అంటే ముస్లింలకు ఉన్న ఒక్క గొంతుకైన ఓవైసీని అణచివేయాలని చూస్తున్నారా? కాబట్టి ముస్లింలంతా ఏకమవ్వాల్సిన సమయం వచ్చింది. ముస్లింలంతా తమ లీడర్ ఓవైసీని కాపాడుకునేందుకు దండుగా కలిసి రావాలన్న మెసేజ్ జనాల్లోకి వెళ్తుంది. అందుకే చూడండి, మొన్న madhavi latha బాణం విసిరిన వీడియోలో మసీద్ ఖచ్చితంగా ఉందని అసదుద్దీన్ ఓవైసీ ముస్లింల సెంటిమెంట్ని బయటికి తీస్తున్నారు, madhavi latha హిందువుల సెంటిమెంట్లను బయటికి తీస్తున్నారు. ఇలా పాత బస్తీలో రెండు వర్గాల సెంటిమెంట్ల మధ్య రాజకీయం నడుస్తుంది. సో ఈ థియరీలన్నీ చెబుతూ మాధవిలతను బరిలోకి దించింది పాత బస్తీలో జెండా ఎగరవేయడానికి కాదబ్బా, దేశవ్యాప్తంగా అసదుద్దీన్ ఓవైసీపై ముస్లిం ఓటర్లలో నమ్మకాన్ని పెంచే ప్రయత్నమైందని విపక్ష నేతలతో పాటు రాజకీయ విశ్లేషకులు సైతం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్గా ఇదంతా చూసారు కదా, మరి మీకేమనిపిస్తుంది? నిజంగా ఓవైసీ గెలుపు కోసమే మాధవిలతను బరిలోకి దించారా, లేదా ఓవైసీని ఓడగొట్టడమే బీజేపీ అజెండానా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.